Andhra Pradesh రాష్ట్రానికి అసలు పెట్టుబడులే రావని, ఏపీ అభివృద్ధిలో పూర్తిగా ఎక్కడో వెనకాల ఉంది అంటూ పొద్దున్న లేస్తే చాలు ప్రతిపక్షాలందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి ఈ విమర్శలు చేస్తున్నారు. ఇక ఈ మధ్యలో ఇక chandrababu, pawankalyan, టీడీపీకి సంబంధించిన వ్యక్తులు, బీజేపీ వీళ్ళందరూ అనేది ఒక ఎత్తు అయితే, ఇప్పుడు ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారి సొంత చెల్లెలు వైఎస్ షర్మిల ఒక అడుగు ముందుకేసి మరి తాను రెచ్చిపోతూ మాట్లాడుతుంది. అసలు పెట్టుబడులకు ఒక్క రూపాయి రాలేదట, రాష్ట్రం అభివృద్ధిలో జీరోనట, రోడ్లు వేయలేదట, బళ్ళు ప్రారంభించలేదట, పిల్లలు బడికి పోవట్లేదట. అసలు ఏ ఇంటి అయినా మంచి జరిగిందా, ఏ ఇంటికి వెళ్తేనైనా jagan కు జై కొడతారా అంటూ ఆమె రెచ్చిపోయి రోజు గంటలు గంటలు అరుస్తూ పోతున్నారు. వీటికన్నిటికీ చెక్ పెడుతూ ప్రతిపక్షాల గుండెలకు దడ పుట్టే వార్త ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పెట్టుబడులే లక్ష్యంగా పలు కీలక ప్రాజెక్టులకు స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డు కీలక గ్రీన్ సిగ్నల్ అయితే తెలిపడం జరిగింది. ఈరోజు జరిగిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో అధ్యక్షతన జరిగిన భేటీలో కీలక నిర్ణయం అయితే ఈరోజు స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డు అయితే ఈ నిర్ణయం తీసుకుంది. ముఖ్యమంత్రి గారితో మీటింగ్ అనంతరం ఈరోజు స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డు సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పలు ప్రాజెక్టులకు గ్రీన్ సిగ్నల్ లభించింది ప్రభుత్వం నుంచి. తద్వారా ఏకంగా ఇంధనం రంగంలో 22,302 కోట్లు పెట్టుబడులు రాబోతున్నాయి. ప్రత్యక్షంగా 5,300 మందికి ఇక్కడ ఉద్యోగాలు దక్కబోతున్నాయి. దాదాపుగా 12,065 కోట్ల పెట్టుబడులతో 3,350 మెగావాట్ల సోలార్ ప్రాజెక్టులను ఏర్పాటు చేయబోతున్నట్టుగా JSW neo energy limited తెలిపింది. ఇక ఇందులో భాగంగా వైఎస్ఆర్ జిల్లా చక్రాయపేట వద్ద 400 కోట్ల మెగావాట్లు, సత్యసాయి జిల్లా ముదిగుబ్బ వద్ద 1050 మెగావాట్లు, అనంతపురం జిల్లా కనకనంపల్లె రాప్తాడులో 1050 మెగావాట్లు, ఇలా డిఫరెంట్ పొజిషన్స్లో డిఫరెంట్ ఏరియాస్లో ఇలా కలిపి మొత్తం కూడా 12,065 కోట్ల పెట్టుబడులు రాబోతున్నట్టుగా తెలుస్తుంది. నంద్యాల జిల్లా ఆవుకు మండలం కునుకుంట్ల, కర్నూలు జిల్లా పాపిలి మండలం జలదుర్గం వద్ద 2 విండ్ పవర్ ప్రాజెక్టులు ఏర్పాటు చేసేందుకు గ్రీన్ సిగ్నల్ లభించింది ఎనర్జీ లిమిటెడ్ నుంచి. సుమారుగా 171.60 మెగావాట్ల విండ్ పవర్ ప్రాజెక్టు ఏర్పాటుతో 1287 కోట్ల పెట్టుబడితో రాబోతుంది ఇది. దీంట్లో ఏకంగా 200 మందికి పైగా ఉద్యోగ కల్పన రాబోతున్నాయి. ఇక సత్యసాయి జిల్లా తలుపుల మండలం పులిగుండ్లపల్లెలో 1000 మెగావాట్ల సోలార్ ప్రాజెక్టును ఏర్పాటు చేయబోతున్నట్టుగా Aqua Green Engineering Management Private Limited తెలిపింది. 4,000 కోట్లు ఖర్చు చేయబోతున్నట్టుగా కంపెనీ ప్రత్యక్షంగా 1000 మందికి ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయి ఇక్కడ. ఇవి పెట్టుబడులు. ఇక చివరిగా కర్నూలు జిల్లా ఆన్పరి వద్ద 200 మెగావాట్ల విండ్ పవర్ ప్రాజెక్టుకు గ్రీన్ సిగ్నల్ లభించింది.
1350 కోట్ల ఖర్చుతో ఈ ప్రాజెక్టు ద్వారా సుమారుగా 200 నుంచి 300 మందికి పైగా ప్రత్యక్ష ఉద్యోగాలు లభించబోతున్నట్టుగా అధికారిక ప్రకటన ద్వారా తెలియపరిచారు. అనంతపురం ఉమ్మడి జిల్లాల్లో 600 మెగావాట్ల విండ్ పవర్ ప్రాజెక్టులకు ఏర్పాటు చేయబోతున్నట్టుగా రెన్యూ విక్రమ్ శక్తి ప్రైవేట్ లిమిటెడ్ చెప్పింది. ఇందుకోసం 3600 కోట్ల పెట్టుబడులు పెడుతుండగా 600 మందికి పైగా ఇక్కడ ఉద్యోగాలు వస్తాయి. ఇప్పుడు చెప్పండిరా ప్రతిపక్షాలారా, అభివృద్ధి లేదు లేదు అంటే ఇది ఒక్కటే కాదు, అభివృద్ధి అనేది ఇంకా వస్తాయి, వస్తూనే ఉన్నాయి. గడిచిన 5 ఏళ్లలో అనేకం వచ్చాయి. మొత్తం యావరేజ్గా 22,000 కోట్ల పెట్టుబడులు ఈరోజు మీటింగ్ జరిగింది స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డు ద్వారా. 5,000 మందికి అయితే ఇక్కడ డైరెక్ట్గా ఉద్యోగాలు రాబోతున్నాయి. ఇంకా మిగిలిన 3-4 వేల మంది ఇండైరెక్ట్గా కూడా ఇక్కడ జాబ్స్ వచ్చే ఆస్కారం ఉంది. ఇది జగనన్న ప్రభుత్వం అన్ని రంగాల్లో ముందుకెళ్తున్న విధానాలకు ఒక ఉదాహరణ మాత్రమే. ఇంకా మరెన్నో ఉన్నాయి, టైం వచ్చినప్పుడు అన్నీ వస్తాయి.